వచ్చిన పని అయితే అయిపోయింది. ప్రజెంట్ అయితే నర్సరీ గురించి చాలామంది రైతులు అడిగారు, చూపించాను, చెప్పాను కూడా. ఎవరికైనా సరే రైతులకైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ ఫిఫ్టీన్ మొక్కలు వేసుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. మొక్కల్లో నాణ్యతమైన మొక్కలు, అలాగే ఎక్కడ తేడా లేదు. ఒకటికి మూడు నాలుగు సార్లు టెస్టింగ్ చేసిన తర్వాతే రైతులకంట ఇస్తున్నారంట. అలాగే మనం టూ ఇయర్స్ నుంచి కూడా మొక్కలు పంపిస్తున్నాం, ఇప్పుడు దాకా కూడా ఎటువంటి రీమార్క్ అయితే రావడం లేదు, మనకి రాలేదు కూడా. అలాగే మనకి రెండు రాష్ట్రాల్లో కూడా పంపిస్తున్నాను మొక్కలు కూడా. ఎవరైనా సరే ఆర్డర్ చేసుకోవాలంటే మినిమం ఐదు వేల నుంచి ఇరవై వేలు ముప్పై వేలు దాకా అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఒకటి రెండు వేల మొక్కలు అయితే అంటే రైతు రైతుకు యాడ్ చేసి మరీ ఇవ్వడం జరుగుతుంది. సార్ తేరా నామ్ హై?
मेरा नाम गुरुदास खैरे।
గురుదాస్ హై. ఎస్ఏ ఈ నర్సరీకా ఇద్దరు ఫ్రెండ్షిప్ కింద వాళ్ళు చేస్తున్నారు నర్సరీ మొత్తం. అంటే ఇది మొత్తం నర్సరీ కూడా రెండు రెండున్నర ఎకరాల్లో ప్లాంటేషన్ మొత్తం చేస్తున్నారు వీళ్ళు. ప్రతిరోజు మొక్క ఈరోజు లేదు అని చెప్పేసి మనకైతే లేదు, ప్రతిరోజు కూడా జనరేషన్ అయితేనే ఉంటుంది మొక్కలు. అక్కడ సీడ్ అయితే వీళ్ళు పెడుతూనే ఉంటారు, మనకి బుకింగ్ అయ్యే కొద్దీ పెడుతున్నాం. కానీ ఈరోజు మొక్క లేదు, రేపు మొక్క లేదు అనే మాట అయితే మనకి లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ లాగే ఎలాగో మనకి ప్రతి మూడు వందల అరవై రోజుల వరకు మనకి మొక్క అందుబాటులో ఉంటూనే ఉంటుంది. ఎవరికైనా సరే కావాలంటే తక్కువ రేటుకి నేనైతే పంపిస్తాను. సార్ దగ్గర మన సబ్స్క్రైబర్స్ ఉన్నారండి, తక్కువ రేటు పంపించంటే వాళ్ళకి అడిగి మరీ చూపించి మరీ చెప్పి పంపిస్తాను. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. నెంబర్ వచ్చేసి double nine five one five four two eight nine one. ఉంటా మరి, బాయ్ అండి.